హలో ఎవ్రీవన్, అందరికీ నమస్కారం. తీయగా ఏదైనా తినాలనిపించినప్పుడు పైన క్రిస్పీ క్రిస్పీగా, లోపల జ్యూసీ జ్యూసీగా ఎంతో టేస్టీగా ఉండే ఈ తీపి గులాబీలు ఒకసారి ట్రై చేయండి. చాలా టేస్టీగా ఉంటాయి, చేసుకోవడం కూడా చాలా తేలిక. చూడటానికి ఎంతో అట్రాక్టివ్గా కనిపించే ఈ తీపి గులాబీలు ఎలా చేయాలో చూడబోయే ముందు నాదొక చిన్న రిక్వెస్ట్ అండి. నా వీడియోస్ని రెగ్యులర్గా చూస్తున్నట్లయితే please like, share and subscribe. ఈ రెసిపీ కోసం ఒక మిక్సింగ్ బౌల్లో రెండు కప్పుల గోధుమ పిండి తీసుకోవాలి. ఇక్కడ గోధుమ పిండికి బదులుగా మైదా అయినా వాడుకోవచ్చు, లేదంటే సగం మైదా సగం గోధుమ పిండి అయినా తీసుకోవచ్చు. ఇందులో హాఫ్ స్పూన్ ఉప్పు ఇంకా కరిగించిన బటర్ వేసుకొని బటర్ పిండికి బాగా పట్టేలాగా ఇలా కలుపుకోవాలి. ఇక్కడ బటర్ ప్లేస్లో నూనె కానీ నెయ్యి కానీ వాడుకోవచ్చండి. పిండి బాగా మిక్స్ చేసిన తర్వాత ఇలా ముద్దగా చేసినట్లయితే ముద్ద అనేది ఫామ్ అవ్వాలి, లేదంటే మరి కాస్త బటర్ వేసుకొని కలుపుకోవాలి. ఇప్పుడు ఇందులో కొంచెం కొంచెంగా వాటర్ వేసుకుంటూ గట్టి పూరి పిండిలాగా కలుపుకోవాలి. ఇలా మిక్స్ చేసుకున్న పిండిని మరి కాస్త ఆయిల్ పైన అప్లై చేసుకొని మూత పెట్టి ఒక అరగంట పాటు నాననివ్వాలి. ఇలా నాననివ్వటం వల్ల పిండి అనేది సాఫ్ట్గా అవుతుంది. ఇలా ఒకసారి మర్దన చేసుకొని మూత పెట్టి ఒక అరగంట పాటు పక్కనుంచుకోవాలి. అరగంట తర్వాత మూత తీసి మరొకసారి పిండిని కలుపుకొని దీన్ని నాలుగు ఈక్వల్ పార్ట్స్ లాగా చేసుకోవాలి. ఇందులో ఒకదాన్ని తీసుకొని పల్చని చపాతీలాగా చేసుకోవాలి. మనకి ఎంత వీలైతే అంత పలుచగా చేసుకోవాలండి. ఎంత పలుచగా ఉంటే మనం చేసుకునే గులాబీలు అనేవి అంత క్రిస్పీగా ఉంటాయి. కాబట్టి అస్సలు మందంగా చేయొద్దు, బాగా వీలైనంత పలుచగా చేసుకోవాలి. ఇలా బాగా పల్చగా చేసుకున్న తర్వాత ఏదైనా గ్లాస్ కానీ మూత కానీ తీసుకొని దీన్ని ఇలా చిన్న చిన్న పార్ట్స్ లాగా చేసుకోవాలి. ఈ పైన ఎక్స్ట్రా పిండిని తీసేసి ఈ చిన్న చిన్న పూరీలని పక్కకు తీసుకోవాలి. ఇప్పుడు గులాబీ ఎలా చేసుకోవాలో చూపిస్తాను. ఇలా చేసుకున్న వీటిని మూడు నుంచి ఐదు వరకు పెట్టుకోవచ్చండి. మనకి పెటల్స్ ఎక్కువగా రావాలి అనుకుంటే ఒక ఐదు తీసుకుంటే సరిపోతుంది, లేదు త్వరగా అయిపోవాలి అనుకుంటే మూడైనా సరిపోతాయి. ఇలా ఐదు తీసుకొని వాటికి పైన పొడిపిండి అప్లై చేసుకొని ఇలా ఒకదానికొకటి కొంచెం గ్యాప్ ఇచ్చి పెట్టుకోవాలి. వాటిని ఒకవైపు నుంచి ఇలా రోల్ చేసుకుంటూ వచ్చినట్లయితే ఇలా గులాబీ షేప్ అనేది ఫామ్ అవుతుంది. దీన్ని ఒక్కసారి ఇలా అనుకోవాలి, గట్టిగా ప్రెస్ చేయకూడదండి. ఇప్పుడు ఒక చాక్ తోటి మధ్యకి కట్ చేసినట్లయితే రెండు గులాబీలు అనేవి రెడీ అయిపోతాయి. వీటిని పెటల్స్ కొంచెం విచ్చుకునేలాగా చేసుకోవాలి.
అంతే అండి, చాలా సింపుల్గా గులాబీ అనేది రెడీ అయిపోయింది. ఇవి పెటల్స్ అనేవి ఊడిపోకుండా ఒకసారి అతుక్కొని ఉండేలాగా చేసుకోవాలి. ఇలానే అన్ని గులాబీలు రెడీ చేసుకుని పక్కనుంచుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని ఒక ప్యాన్ పెట్టుకొని అందులో డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ వేసుకొని వేడి చేసుకోవాలి. ఇక్కడ ఆయిల్ అనేది మరీ వేడిగా అవ్వకూడదండి. లైట్గా వేడెక్కగానే మనం రెడీ చేసి పెట్టుకున్న ఈ గులాబీలని అందులో వేసుకోవాలి. ఆయిల్ బాగా వేడిగా ఉన్నట్లయితే ఆ వేడికి వాటి మీద బబుల్స్ లాగా వచ్చేసి చూడటానికి అంత అట్రాక్టివ్గా కనిపించవు, ఇంకా క్రిస్పీగా కూడా ఉండవు. ఇలా మనం వేసిన తర్వాత ఆయిల్లో బబుల్స్ రావటం అనేది స్టార్ట్ అవ్వాలి. అలా లైట్గా వేడెక్కిన ఆయిల్లో వేసుకొని ఫ్రై చేసుకోవాలి. మంటని లోటు మీడియంలో అడ్జస్ట్ చేసుకుంటూ నిదానంగా ఫ్రై చేసుకోవాలి. మరీ ఎక్కువ మంట పెట్టేసి ఫాస్ట్గా ఫ్రై చేసుకున్నట్లయితే ఇవి క్రిస్పీగా ఉండవండి. నిదానంగా ఫ్రై చేసుకోవాలి. కాసేపటి తర్వాత ఇలా లైట్గా కలర్ మారుతాయి. ఈ కలర్ వచ్చినప్పుడు తీసేసుకుంటే సరిపోతుంది. ఇవి చల్లారిన తర్వాత మరి కాస్త కలర్ వస్తుంది కాబట్టి ఈ కలర్ రాగానే తీసేసుకోవాలి. ఇలానే అన్నింటినీ ఫ్రై చేసుకొని తీసుకోవాలి. ఇప్పుడు స్టవ్ పై వేరొక గిన్నెలో ఒక కప్పు బెల్లం తీసుకోవాలి. నేను ఇక్కడ బెల్లం ఇంకా చక్కెర మిక్స్ చేసి తీసుకున్నానండి. మీకు కావాలనుకుంటే పూర్తిగా చక్కెర అయినా తీసుకోవచ్చు, లేదంటే ఇలా బెల్లం ఇంకా చక్కెర మిక్స్ చేసుకొని తీసుకోవచ్చు, లేదు పూర్తిగా బెల్లమైనా తీసుకోవచ్చు. ఒక కప్పు బెల్లానికి ముప్పావు కప్పు వాటర్ వేసుకొని ఏడెనిమిది నిమిషాల పాటు మరిగించుకోవాలి. దీనికి పాకమేమీ రానవసరం లేదండి. ఈ వాటర్ అంతా బాగా మరిగి తాకి చూసినప్పుడు కొంచెం జిగటగా అనిపిస్తే సరిపోతుంది. అలా అయినప్పుడు ఇలాచీ పౌడర్ వేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకుంటే బెల్లం సిరప్ అనేది రెడీ అవుతుంది. ఇప్పుడు మనం ముందుగా వేయించి పెట్టుకున్న గులాబీలని ఈ పాకంలో వేసుకొని ఒక ఐదు నిమిషాల పాటు ఉంచుకోవాలి. గులాబీలు వేసేటప్పుడు పాకం అనేది వేడిగా ఉండాలండి. మరి చల్లగా ఉన్నట్లయితే అవి పీల్చుకోవు. ఇలా వేసిన తర్వాత ఒక ఐదు నిమిషాలు ఉంచి తీసేసినట్లయితే పైన క్రిస్పీగా లోపల జ్యూసీగా చాలా టేస్టీగా ఉంటాయి. లేదు బాగా సాఫ్ట్గా కావాలి అనుకుంటే ఒక అరగంట పాటు పాకంలోనే ఉంచుకోవాలి. ఇక్కడ రెండు కప్పుల గోధుమ పిండికి ఒక కప్పు బెల్లం తీసుకున్నట్లయితే స్వీట్ అనేది మైల్డ్గా ఉంటుంది. తీపి కొంచెం ఎక్కువగా తినేవాళ్ళైతే బెల్లాన్ని ఇంకొక అరకప్పు వరకు వేసుకుంటే సరిపోతుంది.
పాకంలో ఒక ఐదు నిమిషాల పాటు ఉంచి తీసేసుకుంటే పైన క్రిస్పీగా, లోపల జ్యూసీగా చాలా టేస్టీగా ఉంటాయి. లేదు బాగా సాఫ్ట్గా కావాలి అనుకుంటే పాకంలో ఒక అరగంట పాటు అలానే ఉంచేస్తే బాగా సాఫ్ట్గా పొరలు పొరలుగా చాలా టేస్టీగా ఉంటాయి. మీకు ఎలా నచ్చినట్లయితే అలా చేసేసుకోండి. అంతే అండి, ఎంతో ఈజీగా చూడటానికి చాలా అట్రాక్టివ్గా అలాగే టేస్టీగా ఉండే తీపి గులాబీలు అనేది రెడీ అయిపోయాయి. మీరు ఒకసారి ట్రై చేయండి. ట్రై చేసి రెసిపీ ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. Thank you for watching.